రాజకీయాల్లో నమ్మకం అనేది చాలా క్రియాశీలకంగా పనిచేస్తుంటుంది. ఒక రాజకీయ పార్టీతోని అడుగులు వేస్తున్నామంటే ఖచ్చితంగా ఇరువురు నమ్మకం అనే ఒక బంధంతోనే అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగా కూటమిగా ఏర్పడినప్పుడు ఓ రెండు పార్టీలు జతగట్టి ఎన్నికల్లో గెలిచినప్పుడు కానీ ఓడినప్పుడు కానీ ఒక నైతిక విలువలు, నైతిక బాధ్యత అన్నది ప్రజానికం అందరూ కూడా ఈ రెండు పార్టీల నుంచి అధినేతలు కానీ ఆ కార్యకర్తల్లో కూడా చూసే కార్యక్రమం చేస్తారు. అందులో నిమగ్నంగా నీతితో, నిజాయితీతో ధర్మం వైపు అడుగులు వేసుకుంటూ కూటమి కనుక అడుగులు ముందుకేసి విజయం సాధించుకుంటూ పోతే ఆ ప్రజానీకం వాళ్ళకు తోడుగా అండగా ఉంటుంది. కానీ కేవలం ఎన్నికల కోసం మాత్రమే పొత్తులు కట్టాం, కేవలం గెలిచాము కాబట్టి ఇప్పుడు మేము ఏదైనా చేయొచ్చు అనుకుంటే మాత్రం మొట్టమొదట ఇక్కడే దెబ్బ పడుతుంది. Andhra pradesh లో రాజకీయాలు పూర్తిగా 2024 ఎన్నికల ఫలితాల తర్వాత పూర్తిగా తారుమారయ్యాయా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. 2019లో ysrcpparty అధికారంలో ఉంది. 2024 వచ్చేసరికి మళ్ళీ chandrababu, pawankalyan, బీజేపీలో ఉన్న నరేంద్ర మోదీ సర్కార్, ఎన్డీఏ ఈ ముగ్గురు జతకట్టడం వల్ల కూటమి నెగ్గింది అనేది మాత్రం ఈ సత్యం పదే పదే చెప్పాల్సిన సత్యమే. సింగిల్గా jagan పై పోటీకి దిగితే ఎవ్వరూ కూడా గెలిచే పరిస్థితి లేదు అని గ్రహించే ముగ్గురుగా జతకట్టి ఓట్లు చీలకుండా జాగ్రత్తగా అడుగులు వేసి అల్టిమేట్గా విజయం సాధించారు. సరే, ఆయన అక్కడ ఓడిపోయాడు, వీళ్ళు గెలిచారా అన్నది పాయింట్ కాదు. 2014లో ఇదే కూటమిగా జతకట్టిన chandrababu, pawankalyan, దేశ ప్రధాని మోదీ ఎందుకు విడిపోయారు? విడిపోవడానికి గల కారణాలేంటి? ప్రస్తుతం 2024 వచ్చేసరికి మళ్ళీ జతకట్టడానికి గల కారణాలు ఏంటయ్యా అంటే మాత్రం నిజంగా కేవలం jagan ను ఓడించాలి అనే ఒక్కటే కసి, ఆ ఒక్క కసి తప్ప మరొకటి లేదు. జగనే అధికారంలోకి ఉంటే మా మనగడ లేదు, అవినీతికి అడ్డుకట్ట వేస్తున్నాడు, ఎక్కడికక్కడ అవినీతి భాగోతం బట్టబయలు చేస్తున్నాడు, చేసిన కుంభకోణాలు వెలుగులోకి తెస్తున్నాడు, తద్వారా కేసులు గట్టిగా నమోదు చేశాడు. మళ్ళీ జగనే అధికారంలోకి వస్తే ఈసారి పక్కా ఇక చాప్టర్ క్లోజ్ అవుతుంది అన్న భయం, ఆ కసి chandrababuలో నిమగ్నమయ్యే అల్టిమేట్గా ఈ పొత్తులకు పోవడం, ఈ జిత్తుల మారి రాజకీయ అడుగులు వేయడం అన్నీ కూడా జరిగాయి. కానీ ఇక్కడ ఒకటి ఇప్పుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే, chandrababuను నమ్మి ప్రధాని మోదీ మోసపోయారా? బీజేపీ సర్కార్ chandrababuతో జతగట్టి, అంటే తెలుగుదేశం పార్టీ జనసేనతో జతగట్టి పూర్తిగా ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు అడ్డంగా ఇరుక్కుపోయిందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినబడుతుంది. ఎందుకు వినబడుతుంది? దానికి గల కారణాలు ఏంటయ్యా అంటే, 2014లో ఏదైతే chandrababu నాయుడు గారు లేవనెత్తిన డిమాండ్లకు ఎన్డీఏ సర్కార్ వ్యతిరేకంగా ఉంది అంటూ వాళ్ళ నుంచి బయటకు వచ్చి పిచ్చిగా తిట్టాడు chandrababu నాయుడు మోదీని, అమిత్ షాను, అందరినీ కూడా. తిరుపతి పర్యటనకు వచ్చిన అమిత్ షాపై రాళ్ల వర్షం కురిపించిన చరిత్ర chandrababuది. కట్ చేస్తే కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే వీళ్ళు ముగ్గురు జతకట్టారు.
అటు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ నెగ్గాలన్నా, ఇటు తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రావాలన్నా ఖచ్చితంగా మనం ముగ్గురం జత కడితేనే రెండు దిక్కుల లాభమయ్యే ఆస్కారం ఉంది అని కాస్తో కూస్తో గ్రహించే వాళ్ళంతా అడుగులు వేశారు అనేది క్లియర్గా తెలుస్తుంది. chandrababu నాయుడు గారు 2014లో లేవనెత్తిన అంశాలు ఇప్పటికీ బీజేపీ దాని వైపు కూడా చూడడం లేదు. మరి వీటిని అప్పుడు ఎందుకు ప్రశ్నించి బయటకు వచ్చాడు, ఇప్పుడు ఏ ఆస్కారంతో వీళ్ళతో జతగట్టాడు అంటే సమాధానం లేదు. పైగా chandrababu andhra pradesh లో 2024లో గెలిచిన తర్వాత సూపర్ 6 అంటూ ఒకటి అమలు చేశాడు. సూపర్ 6 పథకాలు అమలు చేస్తాను, ఇంటింటికే డోర్ డెలివరీ ద్వారా jagan ఎలా చేశాడో నేను అలానే చేస్తాను అని చెప్పారు. కానీ గెలిచి కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు 3 నెలలు దాటేస్తున్నప్పటికీ కూడా సూపర్ 6 అనే ఊసు లేదు, దానిపై స్పష్టత లేదు. ఎందుకు సూపర్ 6 ఇస్తామని చెప్పారు? పథకాలన్నీ గొప్పగా ప్రచారం ఎందుకు చేసుకున్నారు? ప్రతి ఇంటికి ప్రతి గడపకు డెలివరీ ఈ సూపర్ 6 గురించి గొప్పగా చెప్పుకున్న మీరు ఇప్పుడు ఎందుకు సూపర్ 6 గురించి నోరు కూడా ఎత్తడం లేదు అంటే మాత్రం సమాధానం చెప్పలేని స్థాయిలోనే ఉన్నామంటున్నారు chandrababu తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు. అంతెందుకు, స్వయంగా chandrababu నాయుడు గారే అసెంబ్లీ సాక్షిగా చెప్పేశారు, సూపర్ 6 హామీలు ఇచ్చాం కానీ చూస్తే భయమేస్తుంది, చేయలేకపోతున్నామంటూ ఇండైరెక్ట్గా సంకేతాలు ఇవ్వడం జరిగింది. మరి సూపర్ 6 పథకాలు రిలీజ్ చేసే కార్యక్రమంలో pawankalyan, chandrababu అలాగే బీజేపీకి సంబంధించిన వ్యక్తి కూడా కూర్చున్నాడు తప్ప ఆ వ్యక్తి ఈ సూపర్ 6 అమలు చేస్తున్నప్పుడు మేనిఫెస్టోను పట్టుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అంటే దేశ ప్రధాని ఆ రోజే అనుకున్నాడు chandrababuపై నమ్మకం లేదు కాబట్టి ఆ పథకాలు, ఆ షూరిటీలు, ఆ గ్యారంటీలపై మాకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి వాటిలో ఇన్వాల్వ్ కాకపోవడమే బెటర్ అన్నట్టుగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఇచ్చిన మేనిఫెస్టోలో ఫోటోలు కూడా లేకుండా జాగ్రత్త పడ్డారు. మోదీ ఫోటో కూడా వేయించుకోలేదు. అక్కడ కేంద్రంకు ఎలాంటి సపోర్టు చేయకుండానే chandrababu, pawankalyan ఇద్దరు కలిసి ఈ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. ఆ మేనిఫెస్టోలో సూపర్ 6 ఉన్నాయి. సూపర్ 6లో మొట్టమొదటిది యువతకు 20 లక్షల ఉపాధి అన్నారు. అది గాలికి వదిలేశారు. సాధ్యం కూడా అయ్యే ఛాన్స్ లేదు. సంవత్సరానికి గడిచిన 5 ఏళ్లలో అంటే రాబోయే 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉపాధి ఇస్తారు, ఉపాధి అవకాశాలు ఇస్తాము, లేదంటే నెలకు 3,000 నిరుద్యోగ భృతి అన్నారు. మరి నిరుద్యోగ భృతి అయినా స్టార్ట్ అవుతుందా? లేదంటే యువతకు 20 లక్షలు అంటే కనీసంలో కనీసం సంవత్సరానికి 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. ఉపాధి అవకాశాలు ఇస్తూ పోతుంటేనే అక్కడ మీరు చెప్పిన మాటకు అది తసువు అవుతుంది. కానీ ఇక్కడ 20 లక్షల ఉపాధి అవకాశాలు సృష్టించే దేవుడెరుగు, నెలకు 3,000 నిరుద్యోగ భృతి కూడా పత్తా లేకుండా పోయింది. ఇంకా అన్నిటికంటే మరో దారుణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు తల్లికి వందనం అంటూ ప్రతి విద్యార్థికి, అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000 ఇస్తాము స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు అని కూటమి నేతలు ప్రకటించారు. కానీ jagan మాత్రం కేవలం ఒక్కరికే ఇచ్చేది, ఈసారి కూడా ఒక్కరికే ఇస్తానని కూడా చెప్పడం జరిగింది తన మేనిఫెస్టోలో. కానీ అల్టిమేట్గా కూటమికే నెగ్గింది కాబట్టి, అధికారంలో కూటమి ఉంది కాబట్టి స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 ఇవ్వాల్సింది. నెత్తికి 15, అందులో పిల్లలు ముగ్గురుంటే 3 15,000 రావాలి, నలుగురుంటే నలుగురికి. కానీ ఇలా అసలు ఈ పథకానికి ఇప్పటికీ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, లాంచ్ కూడా చేయలేదు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం అన్నారు, దాని ఊసు లేదు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఇంకొక 6 నెలలు అవుతే సంవత్సరం కూడా అయిపోయే పరిస్థితి ఉంది, కానీ గ్యాస్ సిలిండర్ అనే టాపిక్ సబ్జెక్ట్ రెండూ లేవు. ప్రతి మహిళకు నెలకు 1,500 అన్నారు. 18 ఏళ్ళు నిండిన నుంచి 60-70 ఏళ్ళ మహిళలకు అందరికీ 1,500 రూపాయలు ఇస్తామన్నాడు. ఇక మహిళలకు ఉచిత బస్సు అనేది చాలా పెద్దది, ఇది కూడా దీని ఊసు కూడా లేదు. ఇవేవి కూడా చేసే పరిస్థితులు లేమని chandrababu స్వయంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పుడు chandrababuను నమ్మి మోసపోయినట్టు కాదా, అవునా అన్నది చెప్పండి. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు chandrababu రాజకీయ అనుభవం చూసి పొత్తులోకి జతగట్టారా, లేదంటే తన రాజకీయ జీవితం తన బీజేపీ పార్టీ ఎన్డీఏ సర్కార్కు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి కాబట్టే chandrababuతో పక్కకు ఉండి ఈ కార్యక్రమాలు చేస్తున్నారా? అంటే మీ రాష్ట్రంలో ఏదైనా చేసుకోండి కానీ నా పక్కకు ఉంటే చాలు నువ్వు అన్నట్టుగా ఇప్పుడు chandrababuను ఒక పక్కన పెట్టుకున్నారు ప్రధానమంత్రి మోదీ. అలాగే బీహార్కు సంబంధించిన ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారిని ఇంకో పక్కన పెట్టుకొని కొన కొనలో తాను అధికారంలోకి రావడం జరిగింది ఎన్డీఏ సర్కార్. అంటే ఇక్కడ కేవలం రాజకీయాల కోసమే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ అడుగులు ఉన్నాయి అన్నది స్పష్టంగా చెప్పవచ్చు. లేదు అంటే అసలు వీళ్ళు ఎందుకు జతకట్టారు? 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు andhra pradeshకు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినారు కేంద్రం. మాట తప్పింది కేంద్రం కాబట్టే ఆనాడు నేను ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చానని చెప్పాడు chandrababu. మరి ఇప్పుడు ఏది ఓకే అయిందని నువ్వు వెళ్ళి మళ్ళీ అదే పార్టీలతో పొత్తులు కట్టావంటే దీనికి pawankalyan కానీ chandrababu కానీ సమాధానం చెప్పడం లేదు. పైగా ఇప్పటికీ కూడా ప్రత్యేక హోదా ఊసెత్తడం లేదు. పార్లమెంట్లో మొట్టమొదటి పార్లమెంటు ఉభయ సభల్లో కూడా, పార్లమెంట్కు సంబంధించిన ఉభయ సభల్లో కూడా ప్రత్యేక ప్యాకేజీ లేదు, ప్రత్యేక హోదా లేదు, ఏమీ లేదు. ఏదో 15,000 గ్రాంట్ల కింద లోన్లు ఇప్పించే కార్యక్రమం చేస్తామంటే దాన్ని చూసే సంకలు కుదురుకునే కార్యక్రమం. ఇప్పుడు దీనిపై chandrababu నాయుడు అసలు chandrababuను నమ్మి మోసపోయా అని ప్రధాని అనకపోతాడా రాబోయే రోజుల్లో? డెఫినెట్గా అంటాడు. ప్రధాని మోదీని ముంచే కార్యక్రమం chandrababu చేస్తున్నాడు. chandrababuకు తగ్గట్టే దేశ ప్రధాని మోదీ సైతం వాళ్ళ వ్యూహాలు వాళ్ళకున్నాయి. ఇది ఎప్పుడు పటాపంచలు అవుతుందో అన్నది కూడా ఊహించలేము, చెప్పలేము. ఎందుకంటే 2014లో ఇదే మాదిరిగా వాళ్ళు గెలిచేదాకా పొత్తులో ఉన్నారు. గెలిచిన కొద్ది ఒక సంవత్సరం 2 సంవత్సరాల లోపే కథం వాళ్ళ కూటమి అనేది కుప్పకూలిపోయింది. ఆ తర్వాత ఎవడికి వాడు యమునా తీరు అన్నట్టుగా ముందుకు అడుగులు వేశారు. ఇప్పుడు కూడా ఈ జత, ఈ కట్టిన ఈ కూటమి ఎన్ని రోజులు కొనసాగుతుంది, ఎప్పటిదాకా ముందుకెళ్తుంది? chandrababu ఇస్తానన్న సూపర్ 6లో భాగంగా దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? chandrababu అయితే తాను చేతులెత్తేసే కార్యక్రమం మొదటే చేశాడు. pawankalyan దీనిపై మాట్లాడడం లేదు. ఇక వీళ్ళతో జతకట్టి గెలిచిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారైనా దీనిపై సమాధానం చెబుతారా? లేదంటే వాళ్ళైనా మాకు సంబంధం లేదు, chandrababu ఇచ్చిన హామీలకు, ప్రకటనలకు, మేనిఫెస్టోలకు మాకు ఆయనకు సంబంధమే లేదని చేతులు దులుపుకుంటారా? ఇవన్నీ కూడా ఇప్పుడు andhra pradesh ప్రజానీకం గట్టిగానే నిలదీస్తుంది, ప్రశ్నిస్తుంది.
దేశ రక్షణ బడ్జెట్ను పణంగా పెట్టి డబ్బులు అడుగుతున్నానని, జైట్లీ మేము డబ్బులు అడిగినట్లు మాట్లాడుతున్నారని, మమ్మల్ని అవమానించారని అప్పట్లో జైట్లీ గారిని ఇష్టమున్నట్టు తిట్టిన chandrababu ఇప్పుడు ఏ రకంగా వీళ్ళతో మళ్ళీ జతకట్టాడు అన్నదే అందరి ప్రశ్న. ఏదేమైనప్పటికీ కూడా కేవలం ఎన్నికల్లో గెలుపు కోసం మాత్రమే వీళ్ళ కూటమిగా జతకట్టిన వీళ్ళు గెలిచిన తర్వాత చేయాల్సినవన్నీ చూసి కంగు తింటున్నారు, వణికిపోతున్నారు, భయపడుతున్నారు అనేది నిర్మోహమాటంగా వాళ్ళు బిహేవియర్లను బట్టి వాళ్ళ డిసిషన్స్ని బట్టి చెప్పవచ్చు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.